ఇంట్లో ఏం తోచకపోతే మీరైతే ఏం చేస్తారో నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. నేనైతే ఏదో ఒక తిక్క పని చేస్తుంటా. ఇది నేను యూట్యూబ్ లో చూసే ట్రై చేశాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని నిమ్మకాయ నీళ్లు కలుపుకోవచ్చులే, ఈజీగా ఉంటదని. వీడియోలో చూస్తుంటే మనకి కన్విన్సింగ్ గా సూపర్ గా అనిపిస్తుంది, కానీ దీని వల్ల నయా పైసా ఉపయోగం లేదు. పైగా ఇంట్లో ఉన్న నిమ్మకాయలు మన దగ్గర ఉన్న టైం రెండు వేస్ట్ అవుతాయి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు నాకెందుకు చెప్పండి, ఇవన్నీ తలకి లేని పని తగిలించుకుంటూ ఉంటాను. ఎప్పుడు నిమ్మకాయ నీళ్లు తాగాలనిపిస్తే అప్పుడు ఒక నిమ్మకాయ కోసుకొని కొంచెం చక్కెర వేసుకొని నీళ్లు కలుపుకొని తాగొచ్చు కదా. అబ్బే పక్కన వాళ్ళు ఏం చేస్తే మనం అది చెయ్యాలి, బొక్క బొర్ల పడాలి. దీన్ని ఎవరు మార్చలేరు. ఇప్పుడు ఈ ప్రయోగం ఫెయిల్ అయిందని రేపు యూట్యూబ్ లో ఏదైనా కొత్త వంట కనిపిస్తే చేయకుండా ఊరుకుంటామా? నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరైతే ఈ లెమన్ ఐస్ ప్రిపేర్ చేసుకోకండి. మీకు కావాలనుకుంటే అప్పటికప్పుడు లెమన్ జ్యూస్ ప్రిపేర్ చేసుకొని తాగేసేయండి. కళ్ళతో చూసేదంతా నిజం కాదంటుంటారు కదా అప్పుడప్పుడు, అది ఇలాంటి సందర్భాల్లోనే. చూడడానికి చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉందో ఈ లెమన్ జ్యూస్. నాకు ఇద్దరు ముగ్గురు కమెంట్ చేశారు, అక్క మీది లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ అని. ఇంతకీ మీకేమనిపిస్తుందో కమెంట్ చేసేయండి.